లాంగ్ గ్యాప్ తర్వాత ప్రభాస్ చేస్తున్న mass action entertainer Salaar. KGF fame Prashanth Neel తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద అభిమానులతో పాటు ఇండస్ట్రీ జనాల్లోనూ భారీ అంచనాలున్నాయి. కానీ ప్రమోషన్ విషయంలో మాత్రం యూనిట్ అంత స్పీడ్ చూపించడం లేదు. ముఖ్యంగా ఒక్క ప్రశాంత్ నీల్ తప్ప సినిమా గురించి ఎవ్వరూ మాట్లాడకపోవడంతో దర్శకుడి మీద భారమంతా పడుతోంది.
కేజీఎఫ్ సినిమా రిలీజ్ అయిన వెంటనే ప్రభాస్ హీరోగా సలార్ సినిమా అనౌన్స్ అయింది. కేజీఎఫ్ 2 రిలీజ్ కు ముందే 2021లో జనవరిలోనే షూటింగ్ మొదలు పెట్టేశారు. కానీ కోవిడ్ కారణంగా కేజీఎఫ్ 2 డిలే కావడంతో సలార్ కూడా ఆలస్యమవుతూ వచ్చింది. దీంతో 2022 ఏప్రిల్లో రిలీజ్ కావాల్సిన సినిమా 2023 డిసెంబర్ 22కు వాయిదా పడింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్నా ప్రమోషన్ విషయంలో యూనిట్ సైలెంట్ గానే ఉంది. 1-2 అప్డేట్స్ ఇచ్చినా అవి కూడా ఎలాంటి ఈవెంట్స్ లేకుండా సోషల్ మీడియాలో డైరెక్ట్ గా రిలీజ్ చేసేశారు. దీంతో మీడియా ఇంటరాక్షన్స్, భారీ ఈవెంట్స్ ఉండవా అంటున్నారు ఫ్యాన్స్. ప్రభాస్ కల్కి 2898 AD షూటింగ్లో బిజీగా ఉండడంతో సలార్ ప్రమోషన్స్ కు టైం ఇవ్వలేకపోతున్నారు. ఇక హీరోయిన్ శృతి హాసన్ సలార్ విషయంలో ఫస్ట్ నుంచి సైలెంట్ గానే ఉన్నారు. ఇతర team pan India range promotion కు పెద్దగా హెల్ప్ అవ్వరు. అందుకే ఇప్పుడు ప్రమోషన్ బాధ్యతంతా ప్రశాంత్ ఒక్కరి మీదే పడింది. ఆల్రెడీ అంచనాలు స్కై హైలో ఉండడంతో ప్రశాంత్ ఒంటరిగా ఆ ప్రెషర్ను హ్యాండిల్ చేయగలరా అన్న అనుమానాలు తెరమీదకొస్తున్నాయి. మరి ఈ విషయంలో యూనిట్ ప్లాన్ ఎలా ఉంది? ఇప్పుడైనా ప్రమోషన్ స్పీడ్ పెంచుతారా? చూడాలి.